నమస్తే, K twenty four news. Bejjanki మండల కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించిన భారత రాష్ట్ర సమితి మండల అధ్యక్షులు పాకల మహిపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. బీసీ రిజర్వేషన్ అమలు జరిగాకే ఎన్నికలు జరగాలని ఆయన డిమాండ్ చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్కు చట్టబద్ధత తీసుకువచ్చి జీవో లేదా ఆర్డినెన్స్ ద్వారా అధికారికంగా ప్రకటించాల్సిన అవసరం ఉందని ఆయన స్పష్టం చేశారు. జీవో లేకుండా రిజర్వేషన్లు చేయడం సరైంది కాదని మండిపడ్డారు. బీసీ రిజర్వేషన్ల ద్వారా కాలయాపన చేస్తూ ప్రజల్లో ఆందోళన కలిగిస్తున్నారని ఆరోపించారు.
బెజ్జంకి మండలంలో పత్రికా విలేకరులకు విన్నవించినదేమనగా, ఈరోజు రెండు మూడు రోజుల నుంచి చూస్తున్న విషయం ఏమిటంటే, ప్రభుత్వము ఎలాంటి జీవో విడుదల చేయకుండా హడావిడితో నలభై రెండు శాతం రిజర్వేషన్తో ఎలక్షన్లు పోతామని మౌలిక ఆదేశాలతో ఇచ్చుకుంటూ ఏ బేస్న రిజర్వేషన్ చేస్తుర్రా అనేది తెలియకుండా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని ఒక కాడ బీసీ అయింది, ఒక కాడ ఎస్సీ అయిందని, ఒక కాడ జనరల్ అయిందని తికమకలు చేస్తున్నటువంటి ప్రభుత్వము కాలయాపనకే తప్ప చిత్తశుద్ధితో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను చట్టబద్ధంగా శాస్త్రీయంగా లేకుండా రిజర్వేషన్ చేయటం అనేది సమంజసం కాదని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనగా ఒక జీవో లేనిది గతంలో స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఈ విధంగా జీవో ప్రకారంగా రిజర్వేషన్ చేయాలనేది రాతపూర్వకంగా ఉంటేనే రిజర్వేషన్ ప్రక్రియ స్టార్ట్ అయ్యేది. కానీ జీవో అనేది బయట పెట్టకుండా రిజర్వేషన్స్ ప్రక్రియ పూర్తయినది. ఈరోజు షెడ్యూలు, ఈరోజు జీవో విడుదల చేస్తామని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వంను మొట్టమొదటిసారిగా చూస్తున్నాము. ఇటువంటి ఓటర్ లిస్టులో కూడా అఖిలపక్ష సమావేశం చెప్పినప్పుడు కూడా తప్పుల తడక ఉన్నదని చెప్పినాము. అటువంటి దాన్ని కూడా సవరించకుండా నేటి వరకు అటువంటి సవరించకుండా ఏకపక్షంగా ఏ పార్టీని కూడా పరిశీలనలోకి తీసుకోకుండా రిజర్వేషన్ ప్రక్రియకు జీవో లేకుండా అనధికారికంగా జీ రిజర్వేషన్స్ పూర్తి చేసి నామని పేపర్ల ద్వారా ఇచ్చింది. పేపర్ల ద్వారానే తెలుస్తుంది కానీ ఒక జీవో రూపకంగా ఏ బేస్న రిజర్వేషన్ అయిందనేది ఇదివరకు తెలియలేక మళ్ళీ ఈరోజు వారికి శిక్షణ ఇస్తున్నామని చెప్తున్నారు, అర్రిబర్రి చేస్తున్నారు. కానీ ఒక జీవో రూపకంగా ఎటువంటి ఎలక్షన్కు సంబంధించినటువంటిది ఇవరకు జీవో విడుదల చేయలేదు. తక్షణమే జీవో విడుదల చేసి బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే జీవోను కానీ ఆర్డినెన్స్ కానీ విడుదలైన తర్వాత శాస్త్రీయంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్తో ఎలక్షన్ పోవాలని.